ఎవరు కూడా ప్రస్తావించలేదు. మందిరం విషయంలో మెస్రం వంశస్థులందరూ కూడా మీకు చెప్పడం జరిగింది. కానీ మొట్టమొదటి ఆదివాసులు ఎక్కువగా ఇబ్బంది పడుతుంది ఏంటంటే, గత ప్రభుత్వంతో ఏదైతే అడవిలో పోయి తునికాకు తేవాలన్నా, అడవిలో పోయి ఏదన్నా పెళ్లి కావాలన్నా కూడా, ఏమన్నా పెళ్లి పందిరికి కట్టే తేవాలన్నా మా ఆదివాసులను చాలా ఇబ్బంది పెట్టింది ఆ ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఆదివాసులందరూ కూడా మీ మీద, అదేవిధంగా అన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీద నమ్మకంతో మీకు ఇక్కడ గెలిపించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే ఆదివాసులను ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో అడవి ప్రాంతంలో ఆ అడవి ఏదైతే పోడు వ్యవసాయం చేసుకున్న భూములతో పాటు అదే రకంగా ఫారెస్ట్ పోవాలంటే కూడా అనేక రకంగా ఫారెస్ట్ ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా ఆదివాసులకు కల్పించాలని కూడా ఈ సభ ద్వారా మీ ప్రభుత్వానికి మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మామూలుగా చాలా మంది అనేక మంది మీద కేసులు పెట్టి ఇవాళ ఆదివాసులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి ఇబ్బందులు రాకముందు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే కాదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి ఆనాడు పోడు వేషం చేసుకున్న దాదాలందరికీ కూడా పోడు పట్టాలు ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల నుంచి కూడా పోడు పట్టాలు ఇస్తామని ఆ ప్రభుత్వం మోసం చేసి అనేక మందికి పోడు చేసుకున్న దాదాలందరికీ కూడా పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి మీరు ఎంచుకున్న మీ ప్రభుత్వం, మీ పార్టీ ఎంచుకున్న ఆలోచన కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రం మొత్తంలో కూడా ఇంకా దాదాపుగా 2 లక్షల మంది ఆదివాసులు పోడు వేషం చేసుకున్న దాదాలు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని కోరడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా చాలా మంది ఏంటంటే మన జీవో నంబర్ 3 కావాలని అనేక మంది కోరుకోవడం జరిగింది. ఆదివాసులందరూ కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆదివాసులందరూ కూడా కోరడం జరిగింది. కానీ గత ప్రభుత్వాన్ని కూడా జోడెన్ ఘాట్లో నేను కోరడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టులో జీవో నంబర్కు 3కి వ్యతిరేకంగా మనకు తీర్పు వచ్చినా కూడా ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే దాన్ని ఆర్డినెన్స్ ద్వారా, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా ఏదైతే జీవో నంబర్ను యథావిధిగా కొనసాగే అవకాశం ఉన్నది. కాబట్టి దాన్ని కేబినెట్లో నిర్ణయం తీసుకొని ఆర్డినెన్స్ చేసి ఆదివాసులకు జీవో నంబర్ యథావిధిగా కొనసాగించడానికి ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని, అదేవిధంగా సీతక్క గారిని నేను ప్రత్యేకంగా ఆదివాసుల తరపున నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా చాలా మంది ఇవాళ విద్యార్థులందరూ కూడా ఏదైతే ఇంటర్మీడియట్ వరకే చదువుకోవడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ తర్వాత చాలా మంది ఏంటంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకు వసతులు లేకుండా వాళ్ళు చదువంతా కూడా డ్రాప్ అవుట్ కావడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం చాలా ఆదివాసుల గురించి మంచి ఆలోచించే ప్రభుత్వం కాబట్టి తప్పనిసరిగా ఏదైతే ఇంటర్మీడియట్ తర్వాత కూడా ఆదివాసీ ఏదైతే ట్రైబల్ పిల్లలకు హాస్టల్ వసతి కల్పించి వాళ్ళను కల్పిస్తే వాళ్ళు చదువుకుంటే రాబోయే రోజులలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అది ఏదైతే ఏదో చదువుకునే అవకాశం ఉన్నది కాబట్టి అలాంటిది కల్పించాలని కూడా ఆదివాసీ గిరిజనులకు కల్పించాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా మేము గ్రామ ప్రజలందరూ కూడా అనేక మంది ఆలోచిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తలేవు అని అనేక మంది ఆలోచన చేస్తున్నారు. చాలా మందికి ఉద్యోగాలు రాక అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ దానికోసం కూడా మనం అందరం కూడా ఆదివాసులం అనేక పోరాటాలు కూడా చేయడం జరిగింది. దాదాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసి చెప్పడం జరుగుతుంది. ఒకటి, ఖచ్చితంగా ఇవాళ రేపు ఏదో ఒక రోజు ఆదివాసులకు న్యాయం జరుగుతుంది, సుప్రీంకోర్టు ద్వారా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది అనేక రకాలుగా మాట్లాడడం జరుగుతుంది. కానీ అది దుర్గు గారు రాయ్ సెంటర్ ఆధ్వర్యంలోనే అది కొనసాగుతుంది. తప్పనిసరిగా ఆ విషయంలో కూడా ఏదైతే చట్టబద్ధత లేని ఏదైతే కులాలు ఉన్నాయో ఆ కులాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని గారికి కలవడం జరిగింది, రాష్ట్రపతి గారిని కలవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా రాబోయే రోజులలో మాత్రం ఆదివాసులకు న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆదివాసులందరూ కూడా ఖచ్చితంగా ఆ విషయంలో రాయ్ సెంటర్ అండగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా అదే రకంగా ఏదైతే పీటీకి సంబంధించిన తెగలేవైతున్నాయో ఆ తెగలన్నిటి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరం వచ్చిన తర్వాత ఏ నాయకుడు కూడా పీటీజీ తెగలను అభివృద్ధి చేయాలని ఆలోచన చేయలే. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జన్మన్ అనే పథకం పేరు మీద పీటీజీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మొన్ననే మరి భగవాన్ బిర్సా ముండా జయంతి రోజు మరి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అధికారులు కూడా ఏదైతే పీటీకి సంబంధించిన తెగలు ఏవైతున్నాయో వాళ్ళకు అన్ని విధాలు కూడా వాళ్ళని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే రకంగా ప్రభుత్వం కూడా దానికి సహకరించాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సీతక్క మీద మన తెలంగాణ ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక నమ్మకం, విశ్వాసంగా తోటి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రోడ్డు లేని గ్రామాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏదైనా సహకారం కావాలన్నా కూడా తప్పనిసరిగా అభివృద్ధి కోసం మేము సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అవసరం అనుకుంటే అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి దగ్గర కూడా నేను వచ్చి మరి వివరించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆదివాసీ దాదలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి నేను చేయడం జరుగుతుంది. మీ పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్లో బాగా వెనుక ఉంటున్నారు కాబట్టి పిల్లలందరినీ కూడా చదువులో ముందుకు తీసుకుపోయి చదివించాలని కూడా ఈ సందర్భంగా నేను ఆదివాసీ మిత్రులందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వం మీద అనేక ఆశలు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ ఆశల్ని మమ్మకు ఆ ప్రభుత్వం మోసం చేసినట్టు మీ ప్రభుత్వం చేయదనే ఒక విశ్వాసం ఉన్నది. కాబట్టి ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా సీతక్కను నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.